నువ్వు ఎప్పుడు కొంచెం ఆలోచిస్తే అప్పుడు నేను ఆ రోజు సెలవు తీసుకొని రేపు పుస్తకం ఓపెన్ చేస్తా, అంతవరకు మూసి పెడతాను. నువ్వు ఆగకుండా ఎంతసేపు చెప్పగలవో అంతసేపు నేను రాస్తా, నాకేం ఇబ్బంది లేదు. కానీ నువ్వు కొంచెం ఒక్క నిమిషం ఆగవయ్యా, ఇక్కడ ఘట్టం మారింది, ఇక్కడ ఇది ఉపాఖ్యానం మారింది, లేదా ఇక్కడ ఏదో కొంచెం వేదానికి సంబంధించిన ప్రమాణం రాయాలి, ఇక్కడ ధర్మం రాయాలి, ఏదన్నా నువ్వు రెఫరెన్స్ చేయాలన్నా నీ బుద్ధికి పని చెప్పాలన్నా ఆ రోజుతో ఆ రోజు ఆ పని అయిపోతుంది. మళ్ళీ అనధ్యయనాలు అవి ఇవి చూసుకొని రాయాల్సి వస్తుందంటే అప్పుడు వ్యాస భగవానుడు చాలా, ఆయన నారాయణమూర్తే. ఇక్కడ ఒక విచిత్రం ఉందండి, పురాణ గ్రంథాల్లో ఉండే విచిత్రం ఏంటంటే సమన్వయం చేసుకోవడం చాలా ఎంతో ఉన్నతమైన ఉదాత్త స్థితి ఉంటే కానీ అర్థం కాదు. ఆయనేమో శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం, ఆయన విష్ణు అంశ సంభూతుడే. ఈయన రా చెప్పే ఆయన ఎవరు? వ్యాసో నారాయణ స్వయం. ఈయన నారాయణడే, ఆనా నారాయణడే. ఒకళ్ళతో ఒకళ్ళు అద్దంలో మొహం చూసుకున్నట్టుగా ఉంటుంది ఈ సందర్భం. అట్లా ఆయన ఏమనుకున్నట్టు, ఓహో గణపతి చాలా బిజీ కదా, మరి నేను వేగంగా రాసేయాలంటున్నాడు, నాకేమో సమయం పట్టేటట్టుంది, ఏం చెయ్యాలని చెప్పి ఆలోచన చేస్తూ ప్రతి వందల శ్లోకాలకి మధ్యలో ఒక గ్రంథి శ్లోకం వేసేవాట, గ్రంథ గ్రంథి శ్లోకం అని ఒక చిక్కుముడి లాంటి శ్లోకం వేసేవాట. ఈయన ఒక కండిషన్ పెట్టాడు వ్యాస భగవానుడు, నువ్వు చెప్పినప్పుడల్లా నేను ఎంత వేగంగా రాస్తానంటే నువ్వు రాస్తున్నంతసేపు నేను చెప్తా, అయితే ఒక కండిషన్ అప్లై అవుతుంది. ఏంటంటే ఏం రాసినా కూడా నీకు అర్థం కాకపోతే, నీకు సమస్య అనిపిస్తే నువ్వు అర్థం చేసుకునే వరకు సమయం తీసుకొని అర్థమైతేనే రాయి, నీకు అర్థమై రాస్తేనే నువ్వు రాసినట్టు. నీకు ఇది అర్థం అర్థం కాలేదు, కొంచెం సమయం తీసుకో, నాకేం అభ్యంతరం లేదు, నాకు ఔదార్యం ఉంది, నువ్వు సమయం తీసుకుంటే నేను ఒప్పుకుంటా అని చెప్పి ఒక చిక్కుముడి బారేసేవాట. చిక్కుముడి బారేస్తే ఆ గణపతి దాన్ని తీసుకొని అది ఇది చేసి దీనికి ఏ అర్థం ఏంటి, దానికి ఆ అర్థం ఏంటి అని ఆలోచించే లోపల ఆయన కొన్ని అధ్యాయాలు ఆలోచించి పెట్టుకునేవాట. ఆలోచించి పెట్టేసుకునేవాడు. పెట్టేసుకొని ఏం గణపతి సిద్ధమా? అయ్యా నేను సిద్ధం చెప్పేసేవాడు. ఇట్లా ఆయనకి ఎక్కడికక్కడ చిక్కుముళ్ళు వేస్తూ హర్డిల్స్ పెడుతూ ఈ విధంగా ఒక పెద్ద ప్రాజెక్టు తయారు చేసి మహాభారతాన్ని మూడు సంవత్సరాల పాటు రచించారట. మహాలక్ష గ్రంథం, లక్ష గ్రంథంగా రాశారు. ఖిల గ్రంథం అని హరివంశం ఉంది, ఇరవై ఐదు వేల శ్లోకాలు. ఈ మొత్తం కలిపితే లక్షాపాతిక వేల శ్లోకాలు మహాభారతం. ప్రపంచంలో ఏ గ్రంథం కూడా, ఏ ఇతిహాసం అనద్దు, ఏ గ్రంథం కూడా ఇన్ని పాత్రలతో కానీ, ఇన్ని సన్నివేశాలతో కానీ, ఇన్ని ప్రదేశాలతో కానీ, ఇన్ని వెన్యూలతో కానీ, ఇన్ని శ్లోకాలు, ఇన్ని పాత్రలు, ఇంత ఇది కానీ ప్రపంచంలో ఇంకో గ్రంథం లేదు. భగవంతుడు ధర్మాన్ని స్థాపించడానికి వేదవ్యాస రూపంలో వచ్చారట. అందుకనే కలియుగంలో రెండు జ్ఞానావతారాలండి. ఒకటి వేదవ్యాస భగవానుడు జ్ఞానావతారం, రెండు మన శంకర భగవత్పాదుల వారు జ్ఞానావతారం. వీరిద్దరూ కూడా జ్ఞానాన్ని విస్తరించి జీవులందరినీ కూడా జ్ఞాన మార్గం తీసుకు జ్ఞాన మార్గం వైపు వెళ్ళాలని, కర్మ భక్తి జ్ఞాన వైరాగ్యాలు వృద్ధి చేయడానికి వారి వారి స్థాయిలో వారు మనకిచ్చినటువంటి భిక్ష.
ఈరోజు నిజంగా వ్యాసవాంగ్మయము శంకర భగవత్పాదులు వారి మనకిచ్చినటువంటి వ్యాఖ్యానాలు లేకపోతే మనం అడవిలో తప్పికపోయిన వాళ్ళలాగా తయారవుతాం, దారి తెన్ను లేకుండా. ఈరోజు మనం దేవాలయాల్లో అర్చన చేయడానికి కానీ, ఏదైనా ఒక గ్రంథం చదువుకోవడానికి కానీ, ఒక ఆచరణ చేయడానికి కానీ, ఒక ఏదన్నా ఒక పెద్ద కార్యక్రమం చేయడానికి కానీ, అంటే ధార్మికమైన పనులు చేయడానికి కానీ, వీరిద్దరూ రెండు నేత్రాలు. సనాతనమైనటువంటి వైదిక ధర్మానికి, ఆ వేదమాతకి రెండు నేత్రాలు, ఒకరు వ్యాస భగవానుడు, ఒకరు శంకర భగవత్పాదులు వారు. ఈ పరంపరనే కొనసాగిస్తున్నటువంటిది మన జగద్గురు పీఠం దక్షిణామ్నాయ శారదై శారదా శృంగేరి పీఠం. ధర్మాన్ని ఏ కొంచెం తప్పకుండా, తూచా తప్పకుండా ధర్మాన్ని పాటించేది. ఇప్పుడు ప్రస్తుతం స్వామివారు విజయయాత్రలో ఉన్నారు సన్నిధానం వారు. ఒక్కసారి గమనించండి, మనం గమనిస్తే మనకు అర్థమవుతుంది. ఏదో ఎక్కడో యూట్యూబ్లో చూస్తే అర్థం కాదు. గమనిస్తే రాత్రి ఒకటిన్నర రెండు గంటల వరకు శ్రమిస్తూ, కలిసిన వాళ్ళని కలుస్తూ, వెళ్ళిన ప్రదేశాలకు వెళుతూ, అందరితో చర్చిస్తూ, అందరి యొక్క ఆవేదనని వింటూ, వారికి ప్రత్యామ్నాయాలు చెప్తూ, జీవులందరినీ అనుగ్రహిస్తూ, చేయవలసినటువంటి అనుష్ఠానాన్ని మానకుండా శిష్యులకి పాఠం చెప్పడం కూడా మానటం లేదట. కాశీక్షేత్రంలో ఒకరు నిన్న నాకు చెప్తున్నారు, అయ్యా గురువుగారు ఏం చేస్తున్నారంటే లోపల శిష్యుడికి పాఠం చెప్తున్నారట. ఏది ఇంత విజయయాత్రలో ఇంత గంభీరంగా ఉంటూ, అంటే జగద్గురుత్వం అంటే ఏదో మామూలుగా ఆషామాషిగా రాదు. నిధిధ్యాసతో పాటు అధ్యయనము అధ్యాపనము చేసేటటువంటి ఉన్నతమైనటువంటి మహావిద్యాపీఠంగా చెప్పబడింది. అందుకనే ఈ మన శృంగేరి జగద్గురు పీఠానికి ఏం చెప్పారంటే విద్వత్పీఠము అన్నారు, రాజపీఠము అన్నారు. విద్వత్పీఠం, రాజపీఠం, ఈ రెండు స్థితులు స్టేటస్లు ఒక చోట ఉండవు. రాజపీఠము, విద్వత్పీఠం మామూలుగా లోకంలో ప్రచారంలో ఉంది కదా, సరస్వతీదేవి లక్ష్మీదేవి ఇద్దరు కలిసి ఒక చోట ఉండరట. కానీ ఆ ఇద్దరు కలిసి ఉండే ఏకైక ప్లేసు శారదా పరమేశ్వరి సన్నిధానమైనటువంటి శృంగేరి జగద్గురు పీఠం. ఐశ్వర్యము, ఆ తర్వాత విద్య, మేధాశక్తి, అనుగ్రహశక్తి, ఊహాశక్తి, వ్యూహశక్తి, ఇవన్నీ ఉన్నటువంటి జగద్గురు పీఠం అటువంటి మహా వైభవం అన్నమాట. ఈరోజు మనం ఇంత సావధానంగా స్వామివారి గురించి, స్వామివారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వారి యొక్క ఒక్కొక్క వయసు బట్టి ఒక్కొక్క స్థాయిలో మనం ఒక్కొక్క వ్యూహాలు వేసుకొని వెళ్తున్నాం, వారి ఆదేశం ప్రకారం కార్యక్రమాలు చేస్తున్నామంటే వారు అక్కడ ఉన్నా కూడా మన మీదే వారి దృష్టి ఉంది. పరిపూర్ణమైనటువంటి జగద్గురువుల యొక్క అనుగ్రహం ఉండబట్టే జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు జరగడం చాలా దుర్లభం. కొన్ని కొన్ని చోట్ల కార్యక్రమాలు మీకు అర్థం కావట్లేదు సమాజం ఎట్లా ఉందో. కొన్ని కొన్ని చోట్ల కరపత్రాలు వేసి కార్యక్రమాలు ప్రచారం మొదలుపెట్టి సగంలో అయిపోతున్నాయి. ఇటీవల అయోధ్యలో కూడా ఒక పెద్ద క్రతువు మొదలుపెట్టారు, చేసి సగంలో చాప చుట్టి వచ్చేశారు. అంటే ఏమిటి, కలియుగంలో ఏది చెయ్యాలనుకున్నా ముందుకు వెళ్ళలేరు. కలి లాగుతూ ఉంటాడట, జాడ్యాలన్నీ లాగిస్తుంటాడు. ఇందులో మధ్యలో ఏం చేస్తుంటారంటే దొంగల్ని సృష్టిస్తుంటాడు. భాగవతం ఏకాదశ స్కంధంలో, ద్వాదశ స్కంధంలో ఉంది. కలియుగంలో భగవంతుడు చాలా సులభంగా అందుబాటులోకి వస్తాడట.
ఇట్లా అంటే అట్లా పలుకుతాట భగవన్ నామంతో. భగవంతుడు నామైవ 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 కేవలం. భగవన్నామం చేసిన వాడికల్లా పరమాత్మ అందుబాటులో ఉంటాడట. ఈ అందుకునే అందుకోబోయేటువంటి అందుబాటులో ఉండే భగవంతుడికి మనకి మధ్యలో దొంగలు కొంతమంది చేరతారట. రోజుకొక పేరు పెట్టుకొని, రోజుకో వేషం వేసుకొని, రోజుకో చోట కనబడుతూ చిత్తశాంతి లేకుండా ఎప్పటికి వాళ్ళని వాళ్ళు కన్ఫ్యూజ్ చేసుకుంటూ ఎందుకు వెళ్తున్నారంటే ఈ గొర్రెలు ఉన్నారుగా, వీళ్ళందరూ వాళ్ళని అనుసరిస్తున్నారు. కనుక భగవంతుడి విషయంలో జగద్గురువుల యొక్క మార్గమే పవిత్రమైన మార్గం, గుర్తుపెట్టుకోండి. మా తండ్రి గారు ఎప్పుడో ఒక మాట చెప్తూ ఉండేవారు, మన జీవితంలో ఏ సందేహం వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ ఆవేదన కలిగినా మనకి ఆవేదన విడమర్చి చెప్పగలిగిన వాళ్ళు, శాస్త్రాన్ని సత్యంగా చెప్పగలిగిన వాళ్ళు, యథార్థంగా మన జీవితాన్ని మార్చగలిగినటువంటి ఏకైక జగద్గురు పీఠం, విశ్వవిఖ్యాతమైన పీఠం శృంగేరి జగద్గురు పీఠం. అటువంటి పీఠంలో ధర్మాన్ని తూచా తప్పకుండా ఆచరించేటువంటి సన్నివేశం కనుక ఆ యజ్ఞంలో భాగంగానే మనం ఈరోజు ఇక్కడ కూర్చొని చేయగలుగుతున్నాం. ఇంత కార్యక్రమం జరుగుతుందంటే కేవలం జగద్గురువుల యొక్క అనుగ్రహం. ఇక్కడ మహాభారతంలో ఇంకొక ఛాలెంజ్ కూడా ఇచ్చారు. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ భరతర్షభ అని చెప్పడమే కాకుండా ఇంకో మాట ఏం చెప్పారంటే, ఎక్కడ ధర్మం ఉందో, ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ పరమాత్మ ఉంటారట. యతో ధర్మ తత తతో తతః krishna. ఎక్కడ krishna పరమాత్మ ఉంటారో అక్కడ జయం ఉంటుంది. కనుక సదాచార సంబంధంగా ధర్మం ఉన్న చోట పరమ పరమాత్మ ఉంటారు, ధర్మం ఉన్న చోటే జయం ఉంటుంది. అయితే మళ్ళీ ధర్మం ఎట్లా ఉంటుంది? ఆచార ప్రభువో ధర్మ. ఇది కూడా భీష్ముడు చెప్పిన మాటే. ఆచార ప్రభువో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత. సదాచారమే, సదాచారంలోనే భగవంతుడు ఉంటాడు, గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడో భగవంతుడు లేడు, మనం ఆచరించే సదాచారమే. అందుకనే స్థలశుద్ధి అన్నారు. మనం కూర్చునేటప్పుడు కూడా, భగవంతుడి యొక్క ఆరాధన చేసేటప్పుడు కూడా ఆసన జయం పొందాలి అని చెప్తారు. ఆసన జయం ఎప్పుడు వస్తుంది మీకు? సదాచారం ఉంటే. అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్న చోటే భగవంతుడు పలుకుతాడు. పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కడొస్తాయి? శుచి శుభ్రతలో వస్తాయి. సదాచారం అటువంటిది. కనుక ధర్మాత్ అర్ధస్య కామస్య కిమర్థం నసేవ్యతే. ధర్మార్థకామాలకి మూడింటికి కూడా ధర్మమే మూలమని చెప్తోంది మహాభారతం. చెప్పే తాత్పర్యం ఏంటంటే ధర్మ అర్థ కామాలలో ధర్మము ద్వారానే అర్థసిద్ధి కలుగుతుంది.